Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మొన్న ఫర్మెంటేషన్ చేసిన ఫర్టిలైజరు ఇంకా దాన్ని నేను 1 వీక్ వరకు వాడుతున్నాను. చూసారు కదా, అది ఇచ్చాక రిజల్ట్ మాత్రం చాలా బాగుంది. పువ్వులు కానీ అన్నీ కూడా చక్కగా వస్తున్నాయి. ఇది లేటెస్ట్ వీడియో. చూసారు కదా, చాలా మంచిగా ఫర్మెంటేషన్ అయినాక మొక్కలకి ఇవ్వడం వల్ల రిజల్ట్ అనేది చాలా బాగుంది. అయితే అది నేను చెప్పాను కదా పులియబెట్టి ఇవ్వాలని, అందుకని చెప్పేసి నేను ఆ రోజు ఒక బకెట్లో కలిపేసి కొంచెం మళ్ళీ స్టోర్ చేసి మళ్ళీ ఇచ్చాను అనమాట. వీక్లీ 2 టైమ్స్ ఇచ్చుకోండి. రేషన్ అంటే ఎంత రేషన్లో అని ఏం కాదు, నేను చేసుకున్న క్వాంటిటీకి 2 బకెట్లు వాటర్ కలిసేలాగా చేసుకున్నాను. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, ఆర్గానిక్ది ఇంత రేషన్ అంత రేషన్ అవసరం లేదు, ఇవ్వచ్చు. కాకపోతే మినిమం ఒక 2 బకెట్స్ అయినా కలిసేలాగా మనం కలుపుతాం కదా, అందుకని చెప్పేసి. అంటే ఇది ఆర్గానిక్. మళ్ళీ వాటరింగ్ ఫస్ట్ నార్మల్ వాటర్తో వాటరింగ్ కొంచెం కొంచెం చేసుకున్న తర్వాత ఇది ఇవ్వాలి, అప్పుడే మొక్క అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. డైరెక్ట్గా ఇది ఇచ్చామనుకో డ్రైగా ఉండి మొక్కకు సరిగ్గా పోషకాలు వెళ్ళవు. కాబట్టి అలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది మొక్కలకి. ఇంకా నేను మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇస్తున్నాను అనమాట. మొన్న ఒకసారి ఇచ్చాను, మళ్ళీ తర్వాత కూడా ఇచ్చాను. మొన్న రీసెంట్గా మనం కొమ్మ ద్వారా మళ్ళీ మొక్క పెట్టుకున్నాం కదా, ఎంత బాగుందో చూడండి, మంచిగా సర్వే అవుతుంది. ఇదైతే సమ్మర్ కల్లా మంచిగా రెడీ అవుతుంది. ఈ పెద్ద మొక్క కూడా మంచిగా ట్రిమ్ చేసుకున్నాను. దీనికి కూడా ఇప్పటి నుంచి పోషకాలు ఇస్తే మొక్క అనేది బుషీగా తయారవుతుంది, బుషీగా ఉంటుంది. అలాగే ఇక్కడ మొగ్గలు కూడా బాగా వస్తున్నాయి. మళ్ళీ చామంతి ఎప్పుడు 2-3 ఇయర్స్ ఉన్న దగ్గర కంటే ఇక్కడ చూడండి చిన్న కొమ్మకి ఎన్ని మొగ్గలు వచ్చినాయి చూడండి చామంతులు. ఇది చిన్న ఒక కొమ్మ మాత్రమే ఉంది, గుత్తులుగా వచ్చినాయి. అంటే ఇది అక్కడి నుంచి తీసుకొచ్చి ఇందులో కొమ్మ పెట్టేశాను. అవేమో ఇయర్ ఇయర్స్ అందులోనే ఉంటున్నాయి. ఎప్పుడైనా మార్చి పెట్టుకున్నాం అనుకో మొక్కల్ని, వేరే సాయిలో పెట్టుకున్నప్పుడు ఎక్కువ మొగ్గలు అనేది వస్తున్నాయి చూడండి. చిన్న చిన్నగానే ఉంటున్నాయి, అయినా మొగ్గలు మాత్రం చాలా బాగా వస్తున్నాయి. ఇంకా తులసి మొక్కలు చాలా వాటిలలో ఎక్కువగా ర్యాండమ్గా జర్మినేట్ అవుతున్నాయి. ఇవి కూడా చూడండి, చిన్న చిన్న హ్యాంగింగ్ పాట్స్ ఉంటాయి కదా, అందులో పెట్టుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా ఇందులో పెట్టాను, మస్తు చాలా బాగా పూసినాయి పువ్వులు అయితే. అయితే ఏంటంటే నాకు చామంతి మొక్క మీద ఏమనిపించిందంటే, ఎప్పుడు ఉండే పాట్లో కంటే ఎవ్రీ ఇయర్ వర్షాలు పడిన వెంటనే పాట్ అనేది చేంజ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకో, మంచిగా అసలు ఎక్కువ వస్తాయి. ఇంకా ఆ వాటర్ అయితే మిగతా మొక్కలన్నిటికీ ఇచ్చాను ఫ్రెండ్స్. చాలా బాగా రిజల్ట్ అయితే చాలా బాగుంది. కొత్తగా పెట్టుకున్న బీర మొక్కలు కూడా చూడండి, వాటికి కూడా ఇచ్చాను అనమాట. ఇంకా అవి కొన్ని కొన్ని మొక్కల్లో ఎక్కువగా మొలకెత్తాయి. నేను కాకర మొక్క కూడా చనిపోయిందని ఫీల్ అయ్యాను కదా, ఒక కాకర మొక్కలు కూడా ర్యాండమ్గా 2-3 అయితే జర్మినేట్ అయినాయి. అయితే నేను అప్పుడు పెట్టిన సీడ్స్ మొలవకుండా ఇప్పుడు మొలకెత్తాయి. ఇక్కడ ఉన్న చామంతులు ఇలా ఉంటాయి. ఈరోజు కొన్ని టమాటాలు కూడా కోసాను.
చాలా బాగా ఇది కూడా ర్యాండమ్గా వచ్చిన మొక్కనే, చాలా బాగా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.